పంతం
మత సామరస్యత వర్ధిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్.
జై భారత్, జై జై రాజ్యాంగం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, అలాగే మరి ఈ సమయమందు క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మా నేషనల్ ప్రెసిడెంట్ గారు జాషువా చేగోడయ్య గారు ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర ఈసీ నెంబర్గా మరి మా నేషనల్ ప్రెసిడెంట్ గారు పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా వెంప గ్రామంలో మరి బైబిల్ మిషన్ చర్చి యాభై సంవత్సరాలు బట్టి ఆ ఇక్కడ సేవ జరుగుతుంది. ముందు తాటక మందిరంలో కొంతకాలం సేవ చేసుకున్నారు. తర్వాత సంఘస్థులందరూ కూడా తలకు రూపాయి వేసుకుని ఆ పెంకుతో మందిరం కట్టుకొని కొంతకాలం ఆరాధన చేశారు. తర్వాత సంఘస్థులందరూ కలిసి మరలా పాడైపోయిన మందిరాన్ని ఇప్పుడు రీమోడలింగ్ చేసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కింద వేసుకున్నారు. వేసుకుని దాంట్లో ఆరాధన చేసుకుంటున్నారు. కొంతమంది కిట్టని వారు, యేసు ప్రభు అంటే ఇష్టం లేని వాళ్ళు, ఆ మతోన్మాదులు, వారు ఏం చేశారంటే పాస్టర్ గారి మీద, పాస్టర్ గారి మీద, సంఘస్థుల మీద రకరకాలైన బురదలన్నీ చల్లి ఆ ఇది దీనికి ఏ ఆధారాలు లేవు అని చెప్పి ఒకటి కాదు రెండు కాదు చాలా ఒత్తిళ్ళు రప్పిస్తే ఆ ఒత్తిళ్ళవన్నీ భరించలేక ఓ పక్కన అధికారులు, ఓ పక్కన మతోన్మాదులు వేధించడం కారణం చేత, ఆ నోటీసులు అవన్నీ ఇవ్వటం కారణం చేత పాస్టర్ పాస్టర్ గారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఆ రెవరెండ్ విల్లూరి సామీల్ రాజు గారు అండి, వారి ఫోటో కూడా మందిరంలో ఉంది. అయితే తర్వాత మరి ఆ లోకల్ కోర్టులో వేసినప్పుడు, జిల్లా కోర్టులో వేసినప్పుడు లోకల్ కోర్టు జిల్లా కోర్టు కూడా పాస్టర్ గారికి అనుకూలంగా తీర్పిచ్చారు. మందిరం కట్టుకోండి, దీంట్లో ఆరాధన చేసుకోండి అని ఎంఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. అవన్నీ కూడా పాస్టర్ గారి దగ్గర ఉన్నాయండి. యాభై సంవత్సరాలు బట్టి ఇక్కడ సేవ జరుగుతుంటే కొత్తగా ఈ మందిరం ఇప్పుడే కడుతున్నారు, దీన్ని కూల్చేయండి అని అధికారులకి అంతకుముందు సెక్రటరీ కృష్ణమోహన్ రావు గారు తప్పుడు సమాచారం పై అధికారులందరికీ ఇవ్వటం మొదలు పెట్టారండి. ఈ సెక్రటరీ గారు కృష్ణమోహన్ గారు ఇచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం వల్ల పై అధికారులు అది నిజమే అనుకున్నారు. తర్వాత వాస్తవం ఏంటో పాస్టర్ గారు, పాస్టర్ గారు అధికారులకు అందరికీ విషయం తెలియజేశారండి. ఆ విషయం తెలియజేసిన కారణంగా మరి ఇక్కడ యాభై సంవత్సరాలు బట్టి సేవ జరుగుతుందని అధికారులందరూ కూడా ఆఖరికి ఇప్పుడు హైకోర్టు కూడా మరి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వారికి అనుకూలంగానే ఇచ్చిందండి. దాన్ని వ్యతిరేకించి పంచాయతీ సెక్రటరీ గారు ఆ దీన్ని హైకోర్టు కూల్చేమంది అలాగా ఇలాగని తప్పుడు సమాచారం చెప్పి మరి పాస్టర్ గారిని అలాగే విశ్వాసుల్ని భయభ్రాంతులు చేస్తున్నాడండి. తర్వాత కరెంటు మీటరు మరి చర్చికి ఎప్పటి నుంచి ఉంటుందమ్మా అది? ఆ కోర్టులో ఉండగానే మరి పంచాయతీ సెక్రటరీ గారు కృష్ణమోహన్ గారు మరి వారు వచ్చి మందిరంలోకి వచ్చి ఎవరు లేకుండా నా టైంలో కరెంటు మీటర్ కూడా తీసుకెళ్లిపోయారు. మరి ఈ విషయాన్ని మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆ తరపున సేవకులు అందరం మా నేషనల్ ప్రెసిడెంట్ గారు పిలుపునిస్తే మేము అందరం ఈ స్థలానికి వచ్చామండి. ఇది చాలా అన్యాయం అని ఖండిస్తున్నాం.
అన్యాయము, మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం.
మరి దీన్ని మేము ఖండిస్తున్నామండి.
మాకు న్యాయం కావాలి, న్యాయం చేయాలి, న్యాయం కావాలి.
ఆ ఖచ్చితంగా
ప్రార్థన జరగాలి.
అయ్యా, మరి గౌరవ గౌరవ సీఎం గారు చక్కటి పరిపాలన అందిస్తున్నారు, అందరినీ కూడా సమానంగా చూస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మరి గౌరవనీయులు మరి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఆ మత మతాన్ని ఒక మతానికి కొమ్ము కాస్తున్న అధికారులందరి మీద యాక్షన్ తీసుకోవాలని, మా మందిరం విషయంలో ఇంకా ఎవరో ఏ ఆఫీసులో కూడా ఈ మందిరం జోలికి రాకుండా మరి ప్రొటెక్షన్ కలిగజేయాలని, ఈ విషయంలో సీఎం గారు చొరవ తీసుకోవాలని Christian joint action committee committee ఉన్న సేవకులు మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఇక్కడ తోటి దైవజనులు ఉన్నారండి.
ముఖ్యమంత్రి గారు పట్టించుకోవాలి, ముఖ్యమంత్రి గారు పట్టించుకోవాలి.
మేమందరం ముఖ్యమంత్రి గారు వెంటనే వెంటనే న్యాయం చేయాలండి. ఇక్కడ ఈ విషయంలో మరి ఇక్కడ స్థానికంగా ఉన్న పాస్టమ్ గారు మరి ఈ విషయాలు తెలియజేస్తారండి. ఇప్పుడు పాస్టమ్ గారు మాట్లాడతారు.
సిజేఎస్సి తరపున మరి మా మధ్యకు వచ్చి మా కష్టాన్ని, మా పరిస్థితులను గమనించి మరి ఎంతో ప్రేమతో వచ్చారు. చాలా మంది దైవజనులందరూ కూడా మాకు సపోర్ట్ గా నిలిచారు. అందుని బట్టి వాళ్ళందరికీ నేను వందనాలు తెలియజేస్తూ మరి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. చాలా అన్యాయం అండి. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నుంచి పైబడి ఉంది చర్చి. అయితే దీన్ని మొదట్లో పాక వేశారు, తర్వాత బంగాళపంగా వేశారు, తర్వాత దాన్ని రీమోడలింగ్ చేసుకుంటున్నాం టూ థౌసండ్ ట్వెల్వ్ లో. ఆ నీలం తుఫాన్ వల్ల ట్రస్టులు విరిగిపోతే మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసరికి చుట్టూ ప్రహారీ కూడా ఉందండి, బాత్రూమ్ ఉంది, మధ్యలో చర్చ ఒకటే కదిపాము. కదపంగానే ఎదురుగుండా ఉన్న వ్యక్తి కేవలం ఒక వ్యక్తి బొక్క త్రిమూర్తులు సూర్యప్రభ బాల బొక్క బాల బాలాజీ అనే వ్యక్తులు, ఆ ఒక్క కుటుంబం మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తూ ఈ చర్చిని కట్టకూడదని చెప్పేసి ఇంజక్షన్ తీసుకొచ్చారు లోకల్ కోర్టులో. అయితే సెక్రటరీ ఇచ్చిన నోటీస్ చెల్లుబాటు కాదు, ఇది పాత చర్చే కొత్తది కాదని చెప్పేసి కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ తర్వాత అప్పీల్లో కూడా గెలిచాము, రెండు కోర్టులో గెలిచాము. ఆ తర్వాత గెలిచిన స్టేట్మెంట్ బట్టి ఎంఆర్ఓ గారు కట్టుకోమని ఇచ్చారు. ఇచ్చినప్పటికీ మనం స్లాబ్ వేసాం. స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి దీన్ని కూల్చాలని చెప్పారు. అయితే హైకోర్టు డైరెక్షన్ సెక్రటరీ కోర్టును బట్టి సెక్రటరీ వన్ సైడ్ నిర్ణయం తీసుకుని దీన్ని కూల్చేయడానికి ముందుకు వచ్చారు. అనేక ఒత్తిళ్ళు తీసుకొచ్చారు. ఆ ఒత్తిళ్ళ కారణంగా నా భర్త చనిపోయారు. ఆ మేజర్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడానికి కారకులయ్యారు. అప్పటి నుంచి కూడా ఇంకా వేధింపులు చేస్తూ ఆయన చనిపోయినా సరే ఇంకా సంఘాన్ని టార్చర్ చేస్తూ మాటి మాటికి పంచాయతీ వాళ్ళు రావడం, పంచాయతీ నుంచి అనేక మందిని పంపించి చాలా ఇబ్బందులు పెట్టడం, పోలీసులు పంపించడం, లేనిపోయిన అబద్ధపు మాటలు మాట్లాడి ఇంతకు హైకోర్టు కూడా చర్చిని వ్యతిరేకమైన స్టెప్ తీసుకోవద్దని ఆర్డర్ ఇచ్చినా సరే అవన్నీ పక్కదోవ పట్టించి దీన్ని కూల్చేస్తామని ముందుకు వచ్చారు. కూల్చేస్తామని చెప్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పెట్టినప్పుడు వాళ్ళు చర్చి జోలికి వెళ్ళొద్దని చెప్పేసి జనవాణిలో కూడా పెట్టాము, ప్రజావాణిలో కూడా పెట్టాము, స్పందనలో కూడా పెట్టాము. పెట్టినప్పుడు వాళ్ళ లాయర్లు కూడా పరిశీలన చేసి మరి మీటర్ తీసేసి తీసేశారు, కూల్చేస్తామని చెప్పి. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఆ మీటర్ ఇప్పటికీ పెట్టలేదు. ఇమీడియట్ గా మీటర్ పెట్టండి, వాళ్ళ ప్రేయర్స్కి ఎటువంటి అడ్డులు ఆటంకాలు పెట్టొద్దని చెప్పినా సరే వాళ్ళ మాటలు ఎవరు లెక్క చేయకుండా దీన్ని కూల్చడానికి కష్టం అని చెప్పేసి అధికారులు పైనుంచి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి దీన్ని కూల్చడానికి ఇబ్బంది అని చెప్పి మాకు సీల్ చేసేసి బోర్డు పెట్టేశారండి. మొన్న పెట్టేసినప్పుడు దాన్ని మేము ఖండించాము. అసలు ఏ ఆర్డర్స్ లేవంటే చర్చి డిమాలిష్ చేయమని ఇవ్వలేదు, సీల్ చేయమని ఇవ్వలేదు, ఏ చట్టము కూడా ప్రేస్ చేసుకోవద్దని కూడా చెప్పలేదు. ఇప్పటికీ నన్ను బెదిరిస్తున్నారు, నా కొడుకుని నన్ను మా పిల్లలు చంపేయాలనుకుంటున్నారు. నేను ఏ కారణం చేత ఏ యాక్సిడెంట్ ద్వారా చంపినా సరే వాళ్ళ కారణం, ఆ కేవలం ఆ కుటుంబం ఒకటే కారణం. మా సంఘ బిడ్డలందరినీ కూడా టార్చర్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము మానసికంగా ఒత్తిడిగా నలిగిపోతున్నాం, ఆర్థికంగా నలిగిపోతున్నాం, చాలా మేము ఎన్నో ఒత్తిళ్లకు గురవుతున్నాం. మా ప్రేయర్స్ కూడా ఆటంకం ఇస్తున్నారు. మాకు కరెంట్ లేదు, రెండు సంవత్సరాల నుంచి కరెంట్ లేకుండా చీకట్లో మేము ప్రార్థన చేసుకుంటున్నాము.
పాస్టర్ గారు ఒత్తిడి వల్ల మేజర్ హార్ట్ అటాక్ లో చనిపోయారు. తర్వాత మేము ఛార్జింగ్ లైట్లు పెట్టుకుని మేము ప్రేయర్ చేసుకున్నాం, క్యాండిల్స్ వెలిగించుకుంటూ ప్రేయర్ చేసుకున్నాం. మాకు ట్యాప్ కూడా రాకుండా చేసేసారు, వాటర్ ట్యాప్ కూడా తీసేశారు, మీటర్ తీసేశారు, చర్చికి కావాల్సిన మినిమం సదుపాయాలన్నీ కూడా తీసేశారు. కావాలని ఎప్పటి నుంచి అండి, స్థానికంగా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న చరిత్ర ఇది. ఈ చర్చి మూడో తరం అండి, ఇది మూడో చర్చి. ఇది నిజంగా చెప్పాలంటే ఇది మూడో చర్చి అయినా సరే ఇంకా ఇబ్బందులు పెడుతూ మా సంఘస్థులందరూ కూడా ఇబ్బందులు పెట్టేస్తూ ప్రేయర్స్ రాకుండా కూడా అడ్డుపడుతున్నారు. అక్కడ ప్రేయర్స్ రాకుండా కూడా అడ్డుపడుతున్నారు. అక్కడ ప్రేయర్స్ లోపలికి వస్తుంటే బండి అడ్డంగా పెట్టి బూతులు తిట్టడం, ప్రేయర్స్కి వచ్చే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, అలా ఎన్నో చేస్తారు. దయచేసి ఇది సీఎం గారు దృష్టిలో పెట్టుకుని మరి చట్ట ప్రకారం చర్యలు తీసుకుని పంచాయతీ వాళ్ళు మరి చేస్తున్న దౌర్జన్యాన్ని ఎవరైతే కొమ్ములు కాస్తున్నారో మరి వాళ్ళందరి విషయంలో మరి చర్యలు తీసుకోవాలి. నిజానికి అసలు కోర్టు డైరెక్షన్ ఇస్తే కృష్ణమోహన్ గారే మెయిన్ కీలకముగా మరి చర్చికి ద్రోహం చేశారు. ఇది కొత్తదని స్టేట్మెంట్ కోర్టుకి ఇచ్చారు. ఇది కోర్టులో ఉండగా వాళ్ళు మీటర్ తీసేశారు. ఇదంతా కృష్ణమోహన్ గారు చేసిన పరిచయం మరి చేసిన కార్యము మరి కాబట్టి దౌర్జన్యం.
ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉన్న సెక్రటరీ ఇలాగే చేస్తున్నారు.
తర్వాత మళ్ళా కొత్త సెక్రటరీ గారు వచ్చారు. ఆయన కూడా డిపిఓ గారు తర్వాత వీళ్ళందరూ కలిసి మరి చర్చికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. మరి చట్ట చట్ట ప్రకారంగా వారి మీద చర్యలు తీసుకుని మా సంఘానికి ప్రొటెక్షన్ కలిగిస్తూ, మా ఫ్యామిలీకి ప్రొటెక్షన్ కలిగిస్తూ, మా చర్చి విషయంలో మరి మా చర్చి విషయంలో వెంటనే స్పందించి
న్యాయం చేయాలి, ద్రోహాన్ని ఖండించాలి, మతోన్మాదాన్ని ఖండించాలి, మతోన్మాదాన్ని ఖండించాలి.
శుభములు మీ అందరికీ శుభములు. దేవుడు ఈ యొక్క మాటలు వీక్షిస్తున్న ప్రతి నాయకుడిని దేవుడు దీవించును గాక. ఈరోజు మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ, అదేవిధంగా క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం తరపున ఈ వెంప అనే గ్రామానికి ఆ మేము రావడం జరిగింది. గతంలో మరి సహోదరి తనకున్న కష్టాన్ని, తనకున్న బాధని ఫేస్బుక్ లో చాలా మందికి పంచారు. ఆ బాధ ఏంటంటే, దైవజనులు మనం చూసినట్టు సామేల్ రాజు గారు గొప్ప పరిచయం చేశారు. వారి తండ్రి గారు కూడా ఒకసారి కెమెరా చూపించాము. వారి తండ్రి గారు కూడా మంచి సేవా పరిచయం చేసిన వారు. మరి ఎప్పటి నుంచో సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సర కాలం నుండి ఇప్పటి వరకు ఇదే ప్లేస్ లో ఈ సంఘ చరిత్ర కలిగిన సంఘం ఇది. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాల కాలం ఉన్న ఈ ప్రాంతంలో పరిచర్యను ఆటంకపరచమనేది భారత రాజ్యాంగం ప్రకారం article twenty five, twenty six, twenty seven ని వ్యతిరేకించడమే. అదేవిధంగా ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఐపీసీ సెక్షన్స్ ఏం చెప్తున్నాయంటే రెండు వందల తొంభై ఐదు, తొంభై ఎనిమిది, తొంభై ఐదు ఏ, తొంభై ఎనిమిది ఏముంది, ఆరాధనా స్థలంలో ఎవడు కూడా ఏ మతమైనా కావచ్చు, ఏ మతమును సంబంధించిన ఆరాధన స్థలాన్ని పాడు చేయకూడదని మన చట్టం చెప్తుంటే, చట్టానికి వ్యతిరేకంగాను ఒక కొంతమంది క్రూరమైన మృగం వంటి మనస్తత్వం కలిగిన వారు ఈ గ్రామంలో ఒకరిద్దరు ఉన్నారు. వారు చేస్తున్న పని ఏంటంటే, ఈ యొక్క మందిరాన్ని ఎలాగైనా కొలాప్ చేయాలి, ఈ మందిరాన్ని ఎలాగైనా పడగొట్టాలా అనే ఒక ఆలోచన చెడు దృక్పథంతో ఉన్నారు. దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి జడ్జిమెంట్ ఇస్తాడు. అంతేకాదు, ఈ లోకంలో ఉన్న జడ్జిమెంట్ ఏంటంటే, లోకల్ కోర్టు కానివ్వండి, హైకోర్టు కానీ ఈ మత కల్లోలం సృష్టించేటువంటి ఈ క్రియ మంచిది కాదు, ఇది చెడ్డది కాబట్టి సున్నితంగా పరిశీలన చేసి తగిన చర్య తీసుకోమని కోర్టు ఇస్తే, దీన్ని గతంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఇప్పుడున్న పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఎవడో బాలాజీ అంట, బాల బాలాజీ బోల బాలాజీ తెలియదు కానీ వాడు కావచ్చు, వారి యొక్క తండ్రి త్రిమూర్తులు బొక్క, ఏం బొక్క ఉందో వాళ్ళ దగ్గరికి ఆ బొక్క కూడా తొందరలో లాగుతాం మేము కూడా. ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. క్రైస్తవుల జోలికి వచ్చాడంటే తాట తీయటమే, ఇదే మా లక్ష్యం. ఎందుకంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది. ఇండియన్ చట్టం ఎవరికి చుట్టం కాదు, ఒక మతానికో లేదా ఒక కులానికో ఒక విధంగా చుట్టం కానే కాదు, అందరికీ ఉంటే భారత రాజ్యాంగంలో ఏదైతే నిక్షిప్తమైనదో అది నిర్వర్తించడమే అధికారుల పని. అధికారులు దానికి వ్యతిరేకంగా నడితే వారు కూడా శిక్షకు అర్హులే. మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు వారి శిక్ష పడుతుంది. ఎవడైతే చట్టాన్ని అతిక్రమించి ఉల్లంఘించి ఈ మందిరాన్ని పడద్రోయాలనుకుంటాడో వాడి జీవితాన్ని కూడా పడద్రోయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో మా క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం కానీ, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ కానీ విస్మరించే ప్రసక్తే లేదని ఇది సందర్భంగా చెప్తున్నా. ఒకసారి గమనించండి, ఈ యొక్క మాటలు వీక్షిస్తున్న వారందరూ కూడా చెప్తున్నా, డాక్యుమెంటేషన్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇక్కడ చర్చి ఎస్టాబ్లిష్ చేయడం జరిగితే తొంభై రెండులో ఈ చర్చి ఈ స్థలాన్ని రాజుగారు రాసి ఇవ్వడం జరిగింది. శోభన రాజు గారు శోభబాబు గారు రాసి ఇవ్వడం జరిగింది వాళ్ళకి. దానికి సంబంధించిన పత్రాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన లింకులు అంటే ఎప్పటి నుంచి సుమారు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి కరెంటు బిల్లు కడుతున్నారు. కరెంటు బిల్లు కడుతున్నది ఒక చరిత్ర ఉంది దీనికి. అంతేకాదు ప్రజెంట్ గా ఇప్పుడున్న పొజిషన్ ఏంటంటే పాతవన్నీ కూడా వీరే డిస్మాండిల్ చేసుకున్నారు. కారణం ఏంటంటే అవి పడిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు వాటిని నిలబెట్టుకోవడానికి ఒకసారి బంగ్లా పెంకేసుకున్నారు, ఒకసారి ఒకప్పుడు పాక ఉండేది బంగ్లా పెంకేసుకున్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి తల ఒక చేసుకుని మందిరం నిర్మించుకుంటే వాళ్ళ బాబు కూడా సొత్తులాగా వాళ్ళు ఎగబడి రావడం మీద నాకు అర్థం కాల. ఎట్టి పరిస్థితుల్లో ధర్నా చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మత చిచ్చులు రగిలించాడంటే ఆ బాల బాలాజీ త్రిమూర్తులు కొడుకే కారణం అవుతాడు. వాడిని ఎట్టి పరిస్థితులు మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టం ఏముందో ఆ విధంగా ఈ రోజు ఎస్ఐ గాని, సిఐ గాని, డిఎస్పీ గాని, మంత్రులు గాని, ఎమ్మెల్యేలు గాని, మినిస్టర్ గాని ఎవరైనా సరే న్యాయాన్ని చేయండి. క్రైస్తవుల పక్షాన లేనివాడు ఎవరైనా సరే క్రైస్తవుల పక్షాన ఒక రకంగా, ఇంకొక పక్షాన ఇంకొక రకంగా చూశారనుకోండి, ఆ చట్టం ఆ ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితులు నిలబడదు. ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, క్రైస్తవులందరూ కూడా ఏకతాటితో ఈ రోజు గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని, చంద్రబాబు గారు న్యాయం చేస్తారని ఆశతో ఓట్లేసాం మేము. వారి ఎట్టి పరిస్థితుల్లో మా ఆశని విస్మరించడం మేము నమ్ముతున్నాం. ఎందుకంటే చంద్రబాబు గారు క్రిస్టియన్ మైనార్టీ గతంలో మంచిగా ఫండ్స్ కేటాయించారు, ఇప్పుడు కూడా కేటాయించారు. గత ప్రభుత్వం కేటాయించలేదు కానీ చంద్రబాబు గారికి ఈ విషయంలో మేము సపోర్ట్ గానే ఉన్నాము. మా క్రిస్టియన్ స్వరం ఎప్పుడు కూడా సపోర్ట్ గానే ఉంటుంది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కూడా, ఆయన గారు కూడా మాకు సపోర్ట్ ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఒకవేళ ఇది పడేశారంటే ఆ బాల బాలాజీ త్రిమూర్తులు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్లీగా ఈ యొక్క మనకు చట్టం చెప్తుంది, ఈ మందిరంలోకి వచ్చి ఎవరైతే దుర్భాషలు ఆడతారో, మందిరానికి వచ్చి పోయే వాళ్ళని హేళన చేస్తారో, చట్టం మనకు చెప్తుంది రెండు వందల తొంభై ఐదు ఏ రెండు వందల తొంభై ఎనిమిది ప్రకారం చట్ట ప్రకారం వారు శిక్షకు అర్హులు. మూడు ఐదు సంవత్సరాలు వారికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి ఇమ్మీడియట్లీగా అధికారులు యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, ఇల్లీగల్ గా ఇల్లీగల్ గా మాట్లాడటం, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడటం, ఇది కూడా అసభ్యకరమైన పదజాలాన్ని దూషించినా కూడా చట్ట ప్రకారం నేరమే. దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ యొక్క డాక్యుమెంటేషన్ పర్ఫెక్టా కాదా అనటానికి సహోదరి ఆర్టీఐకి వేశారు. అమ్మా వేశారు కదా, ఆర్టీఐ వేసినప్పుడు ఆర్టీఐలో ఏమొచ్చిందంటే ఇన్ఫర్మేషన్ రైట్ యాక్ట్ ప్రకారం ఇది మందిరానికి సంబంధించిన స్థలం అని ఇచ్చారు. ఈ డాక్యుమెంట్ ప్రూఫ్ కూడా మా దగ్గర ఉన్నాయి. అదే విధంగా హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారం మత సామరస్యానికి సంబంధించినది పర్ఫెక్ట్ గా సున్నితంగా తీసుకొని ఎటువంటి అల్లకల్లోలు సృష్టించకుండా చేయమనంటే ఈ రోజున్న ఆ సెక్రటరీ ఎవరు ఎవరు మా పేరేంటి ఇప్పుడున్న ఆయన శ్రీనివాసరావు. ఆయన సంగతి కూడా మేము తెలుస్తాం, అది పబ్లిక్ లో తెలుస్తాము. సీఎం గారికి కూడా కంప్లైంట్ ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. సంఘ బిడ్డలు లోకేష్ గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి, మరొకసారి పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను, ఖచ్చితంగా కలుపుతాను. ఎందుకంటే మత సామరస్యాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ యొక్క పెద్దలకు ఉంది కాబట్టి పెద్దల సమక్షంలో పెడతా. ఆ సెక్రటరీ సంగతి ఏంటో తెలుస్తాం. క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున ఒక ఫౌండర్ గా, ప్రెసిడెంట్ గా నేను ఈ మాట చెప్తున్న తర్వాత మా కమిటీతో ఇక్కడ ఏదైనా అన్యాయం జరిగిందంటే మాత్రం ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మేము కదలాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మా సోదరుడు మరి జాషువా గారు, చేగూడు జాషువా గారు కూడా మాతో కలిసే ఉంటారు. ఇప్పుడు కూడా వారి యొక్క టీం కూడా రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయంలో మా పోరాటం న్యాయం జరిగే వరకు కూడా ఆగనే ఆగదు. న్యాయం కోసం మేము పోయి పోరాడతాం. మేము పట్టుకున్న పరిశుద్ధమైన గ్రంథం న్యాయం కోసం, నీతి కోసం పోరాడతాం కానీ అక్రమార్కులు మేము కాదు. అక్రమార్కులను చట్టం శిక్షించిందని నమ్మకం ఉంది. మా నాయకులు చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ విషయంలో న్యాయం చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకున్నాను.